ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు కలియుగంలో అర్చితామూర్తిగా అవతరించిన స్వయంభూ శ్రీస్వామి. ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల మార్గాల్లో స్వామివారిని స్తోత్రం చేయడం అనేది కూడా ఒకటి. వీటిలో Sri Venkateswara Vajra Kavacham పారాయణకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉందండి. మృత్యువును జయించిన మార్కండేయ మహర్షివారు స్వయంగా అందించిన కవచమే ఈ Venkateswara Vajra Kavacham. మన కంటికి కనిపించని మన చుట్టూ ఉండే విశ్వవ్యాప్తమైన చైతన్య శక్తిని మనం గుర్తించలేకపోతూ ఉన్నాము. గుర్తించకుండా మనం చెయ్యకూడని పనులన్నీ చేస్తూ ఉన్నాము. ఈ కలియుగంలో ఆ విశ్వ చైతన్య శక్తి అనేది ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి అమ్మవార్ల రూపంలో ఈ భూమి మీదకు వచ్చిందని నమ్మి వారిని గనక స్మరణ చేయగలిగినట్లయితే ఆ దివ్య శక్తులు మనల్ని వజ్ర కవచంలాగా మనకు తోడుగా ఉండి మనల్ని రక్షిస్తాయి. దేవదేవోత్తముడైన వెంకటేశ్వరుడు నా యొక్క దేహాన్ని రక్షించాలి. అలాగే సహర్షశీర్షుడైన ఆ వెంకటేశ్వరుడు నా బుద్ధిని మంచి మార్గంలోకి పంపి కాపాడాలి. నాలో ఉన్న ప్రాణేశుడు అయిన నువ్వే నా ప్రాణాన్ని రక్షించాలి. ఆకాశరాజు గారి యొక్క కుమార్తె అయిన ఆ పద్మావతీదేవి నీ యొక్క ఆత్మ. అలాంటి ఆ తల్లి మమ్మల్ని రక్షించుగాక. నువ్వు అలర్మేరుమంగా పద్మావతి అమ్మవార్ల సమేతంగా సర్వకాలాలలో సర్వకార్యాలలో మాకు తోడుగా ఉండి వజ్రంలా మమ్మల్ని రక్షించాలి స్వామి అని వేడుకోవడమే ఈ కవచము యొక్క పరమార్థం. ఈ కవచాన్ని ఏ దుష్టులు కూడా ఛేదించలేరు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ కవచాన్ని చదవడం ద్వారా, స్వామిని స్మరించడం ద్వారా ఎలాంటి మృత్యుభయం, దారిద్ర్యాలనేవి మన దరిచేరవు. అలాంటి స్వామివారి యొక్క వజ్ర కవచాన్ని మనం ఇప్పుడు నేర్చుకుందాము.
నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ Kavacham మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు. ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానిరీశ్వరః.
పాలయేన్మామకం కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. య ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః.
స్వామిని భక్తితో నమ్మి కొలవండి. ఎవరు ఎలాంటి వారో మనకు తప్పక తెలియజేస్తాడు. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you.